ఇంటికి పెద్దలా, ఇంటికి యజమానిలా నువ్వు ఉన్నప్పుడు అందరినీ కలుపుకుపోయే తత్వంతో ఉంటేనే ఆ కుటుంబం అనేది సక్రమంగా ఉంటుంది. ఇంటికి పెద్దగా నువ్వుండి నువ్వు మత్తు పదార్థాలకు బానిసై, మద్యానికి కూడా బానిసై ఎప్పుడైతే నీ జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకుంటావో అప్పుడు నీ కుటుంబం రోడ్డున పడుతుంది. ఎందుకంటే నాయకత్వం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నాయకత్వం వహించే వాళ్ళు సక్రమంగా ఉంటేనే ఆ కుటుంబం కావచ్చు, ఆ సమాజం కావచ్చు బాగుంటుంది, మరి సంతోషంగా వర్ధిల్లుతుంది. అందరూ కూడా సక్రమమైనటువంటి మార్గంలో పెట్టాలంటే నాయకత్వం వహించే వ్యక్తులు ఎవరైనా సరే సక్రమంగా ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ఎందుకంటే నాయకుడే సరిగా లేకపోతే మరి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు మరి సక్రమంగా ఎలా ఉంటారు? అవునంటారా కాదంటారా? కాబట్టి కుటుంబంలో పెద్ద అనేటటువంటి వ్యక్తి పర్ఫెక్ట్గా ఉంటేనే, ఎటువంటి చెడు వ్యసనాలకు లోను కాకుండా సక్రమంగా ఉంటూ టైం సెన్స్ తెలుసుకొని ఉంటేనే అతన్నే ఫాలో అవుతుంది కుటుంబం మొత్తం. ఆ కుటుంబం అభివృద్ధి పదంలో ఉంటుంది. ఆ కుటుంబం బాగుంటుంది అంటే కొన్ని వేల కుటుంబాలు కావచ్చు, లక్షల కుటుంబాలు కావచ్చు, ఈ సమాజంలో ఉన్నటువంటి కుటుంబాలు బాగుంటేనే సమాజం బాగుంటుంది. కాబట్టి కుటుంబ పెద్దగా ఎవరున్నా కానీ సక్రమమైనటువంటి పద్ధతుల్లోనే మీరుంటూ మీ కుటుంబాన్ని కూడా అలా నడుపుకుంటూ పోతేనే ఆ కుటుంబం మరి సక్రమంగా వర్ధిల్లుతుంది. మరి ఆ యొక్క గ్రామం కావచ్చు, సిటీ కావచ్చు, అక్కడ మీరే ఆదర్శవంతమైనటువంటి కుటుంబంగా వర్ధిల్లుతుంది అనుటలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు ఫ్రెండ్స్. కాబట్టి కుటుంబ పెద్దగా ఉన్నటువంటి వాళ్ళు మీకున్నటువంటి చెడు వ్యసనాలు ఏదున్నా కానీ వాటికి దూరంగా ఉంటూ సక్రమమైనటువంటి పద్ధతిలో మీరు మసులుకుంటేనే మీ కుటుంబం మరి సక్రమంగా అభివృద్ధి పదాన నడుస్తుంది అనటలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఏమంటారు ఫ్రెండ్స్? ఓకేనా? Thank you.